Hey hi friends, welcome to Radhamma Vantalu. అందరికీ చాలా మందికి పప్పు అంటే ఇష్టం. పప్పులో అలా వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని నెయ్యి అలాగే వడియాలు వేసుకుని తింటే ఈ సమ్మర్లో భలే ఉంటది కదా. అలాగే టమాటా dosakaya papu కాంబినేషన్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ కాంబినేషన్ ఇంకొంచెం హెల్దీగా ఇంకొంచెం టేస్టీగా చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా కందిపప్పును బాగా కడిగి అందులో కందిపప్పుకి సరిపడా వాటర్ పోసుకోండి. ఇప్పుడు అందులో మునగాకు, టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. మునగాకు వేయడం వల్ల మన ఇంట్లో పెద్దవాళ్ళలో షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. అలాగే పిల్లలు అయితే రక్తహీనత చా తగ్గడానికి యూజ్ అవుద్ది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళనే కాదని ఏ ఏజ్ వాళ్ళకైనా రక్తం ఇంప్రూవ్ అవడంలో కానీ రక్తం ప్యూరిఫై అవ్వడంలో మనకి ఈ మునగాకు బాగా హెల్ప్ఫుల్ అవుద్ది. ఇలా అన్నీ మనం వేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు బాగా కందిపప్పు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. ప్రెసెంట్ అయితే బయట రెస్టారెంట్లో ఫుడ్ చూస్తున్నారు కదా, ఎలా రైస్ జరుగుతున్నాయో, అసలు ఏం పెడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్లో మన హెల్త్ మనమే కాపాడుకోవడానికి ఇలా కాస్త హెల్దీ కూరగాయలు తింటూ ఇలా హెల్దీగా తినండి. తినే దాంట్లో కూడా కందిపప్పు బాగా ఉడికాక ఇలా మూత తీసుకుని ఇప్పుడు అందులో పప్పు గుత్తితో గానీ ఒక గరిటతో గానీ ఇలా మొత్తం ఒకసారి కదుపుకోండి. పప్పు ఉడికితే చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఊరికే ఒక స్పూన్తో మనము గరిటతో ఇలా కదిపినా మొత్తం ఊరికే మెత్తబడిపోద్ది. ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గట్టు పసుపు కా ఉప్పు వేసుకోండి. ఉప్పు పసుపు రుచికి తగ్గట్టు ఉప్పు పసుపు వేసుకోండి. చాలా మందికి ఈ జనరేషన్ లో చాలా చిన్న ఏజ్ వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కదా. ఎక్కువ నాన్ veg అంత మంచిది కాదు ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో. కాస్త ఇలా veg curries ని కొంచెం టేస్టీగా హెల్దీగా చేసుకుని తినండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. ఈ తాలింపు మొత్తం బాగా వేగనివ్వాలి. కొంచెం బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా ఇంట్లోనే హెల్దీ ఐటమ్స్ తయారు చేసుకోండి, కొంచెం టైం పట్టినా కానీ ఇలా మనం చాలా ఈజీగా నేను చెప్పే ఈ సింపుల్ కొలతలతో చాలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో ఇలా హెల్దీ ఐటమ్స్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా మనకి తాలింపు వేగాక ఇందులో ఈ మనం ఉడికించుకున్న పప్పు ఎంత ఉంది కదా, ఈ మిశ్రమం మొత్తం వేసేసుకోండి. వేసుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఇందులో రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఫైనల్గా కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉంచుకో స్టవ్ మీద ఉంచి కట్టేసుకోండి. స్టవ్ దించేసండి. ఇప్పుడు మేము ఇందులో న్యాచురల్గా పులుపు కోసం నిమ్మకాయ వాడుతున్నాం. చింతపండు వాడలేదు ఈ పప్పులో, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళకి చింతపండు వల్ల రక్తం విరిగిపోద్ది. సో చింతపండు కొంచెం అవాయిడ్ చేయండి. ఇలా పులుపు కోసం న్యాచురల్ గా ఉండే నిమ్మకాయలు ఇలా ఆమ్చూడ్ అని ఇలా వేసుకుని ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే ఇలాంటి హెల్దీ రుచికరమైన వంటలు మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి.